కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అందరికీ శుభోదయం అండి.
నమస్తే అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
పల్లెటూరులో మాది అచ్చమైన స్వచ్ఛమైన palleturu అండి. మా జీవన విధానం ఎలా ఉంటుంది, మేము ఏమేం చేస్తూ ఉంటాం, వంటలు అవి చేస్తూ ఉంటాం అండి. సరదాగా వ్లాగ్స్ చేస్తాము ఫ్యామిలీతో ఎక్కడికైనా సరదాగా వెళ్ళినప్పుడు. అన్ని రకాల వీడియోలు మేమైతే చూ మన ఛానల్లో పెడుతుంటామండి. మీరు అందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇదిగోండి మా ఆవిడ ఈరోజు దీపావళి కదా, స్పెషల్గా ఏదైనా వండాలని చెప్పి పొద్దున్న టిఫిన్కే గారెలు చేద్దామని ఫిక్స్ అయిందండి. దానికి కాంబినేషన్గా kobbari chutney అండి. అసలు సూపర్ చేస్తుంది మా ఆవిడ. ఏ వంట అయినా సరే భలే చేస్తుందండి. ఎన్వి అయినా వెజ్ ఐటమ్స్ అయినా ఏ అయినా సరే అవలేలుగా చక్కగా కమ్మగా రుచికరంగా చేసి పెడుతుందండి. ఈ రోజు అయితే గారెలు చేస్తుంది, అది స్పెషల్ అనమాట మా ఇంటికాడ. మీ ఇంట్లో కూడా ఏంటో స్పెషల్ కామెంట్ చేయండి.
పప్పు నానబెట్టుకున్నానండి గారెలకి. పొట్టు మినపప్పు అయితే బాగుంటుందండి, గారెలకి చాలా గుల్లగా వస్తాయి. కొంతమంది ఇలా వాటర్ వేసుకొని నేర్చుకుంటారు, కాకపోతే ఈజీగా అయిపోతుంది. ఇలాగా ఒకసారి వాటర్ వేసుకొని ఇలా దింపేసుకుంటే పొట్టు అంతా వచ్చేస్తుంది. కడుక్కున్నప్పుడు కొంచెం మినపట్టు ఉంటేనే బాగుంటుందండి, గుల్లగా వస్తాయి గారెలు. వేరే గిన్నెలో వాటర్ వేసుకొని కడుక్కున్న పప్పుని నేను దేవుకుంటున్నానండి. ఇసుక అవి ఏమన్నా ఉంటే కిందకి అడుగు చేరిపోతాయి. పావు కేజీ పప్పు నానబెట్టుకున్నానండి. నీళ్ళు వాడ్చుకొని వేసేసుకోవాలి. గట్టిగా రుబ్బుకోవాలండి మనం, పిండి లూజ్ అయిపోద్ది, లేకపోతే వాటర్ లేకుండానే రుబ్బుకోవాలి.
ఇదిగోండి చూశారు కదండి, మేము మిక్సీలోనో ఇంట్లో గ్రైండర్లోనో అయితే రుబ్బుతలేదండి. స్వచ్ఛంగా అచ్చమైన rubbu rolu రుబ్బుతున్నామండి. ఎందుకంటే గారెలు మరింత టేస్ట్ ఇస్తాయండి. అదేవిధంగా మనం ఇంకోటి ఉంది కదా, ఇది kobbari chutney కూడా రోట్లోనే రుబ్బుకుంటామండి. రోటి పచ్చడి ఎలా ఉంటుందో తెలుసు కదండి మనకి, రోట్లో రుబ్బుకున్నది ఏదైనా కమ్మదనమే అండి. ఇదిగోండి మా ఆవిడ ఇప్పుడు ఈ పప్పు రుబ్బేసాక పచ్చడి కూడా రుబ్బేస్తుందండి. తర్వాత గారెలు వేసుకుని కుమ్ముడే కుమ్ముడు.
లేసేసామ్మా. గుడ్ మార్నింగ్ అభి.
మనీ
గారెలు వేస్తున్నానమ్మా నీకే, తిండిగానే. తమ్ముడు లెగిసాడా?
లే
లెగలేదా? గారెలు బాగుంటాయా?
బాగుంటాయి.
నీకు ఇష్టమా? కోకోనట్ చట్నీ చేస్తానే, వైట్ చట్నీ నీకు ఇష్టం కదా వైట్ చట్నీ.
పిండి గట్టిగా అవుతుందండి. కొంచెం చేయి తడి చేసుకుంటూ రుబ్బుకోవాలండి. రుబ్బేసుకున్నామండి, అయిపోయింది. ఇలా గట్టిగా ఉండాలండి. కొబ్బరి చట్నీకి తాలింపులు వేపుకుందామండి. రెండు స్పూన్లు నూనె వేసుకున్నామండి. ఒక టీ స్పూన్ ధనియాలు, రెండు టీ స్పూన్లేమో పచ్చెనగపప్పు, జీలకర్ర, సాయమినపప్పు, మూడు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఈ thalimpu సరుకుల్ని దోరగా వేపుకోవాలండి. కొన్ని తాలింపులు పచ్చడి రుబ్బాక వేసుకుంటే బాగుంటుందండి, పంటికి తగిలి కరకరలాడితే. కొబ్బరి పచ్చడి మనం బండతో కుమ్ముకుందామండి, చాలా రుచిగా ఉంటుంది. thalimpu సరుకులు కొంచెం kalluppu తీసుకున్నానండి, kalluppu చాలా బాగుంటుంది. kobbari thurum, చింతపండు నానబెట్టుకున్నానండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు పచ్చివి వేసుకుంటానండి. ఇప్పుడు రోట్లో కుమ్ముకుందాం. చింతపండు కడిగి నానబెట్టుకున్నానండి నేను, ఇసుక అది ఉంటే పోతుందని. కొబ్బ
ఇదిగోండి, ఇలాగ రోట్లో కుమ్ముకున్న పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కుమ్ముకున్న, రుబ్బుకున్న, దంచుకున్న ఏదైనా సరే రోట్లో చేసుకుంటే అండి ఆ కమ్మదనమే వేరండి. మనం అయితే ఇప్పుడు మా ఆవిడ చూసారు కానీ ఇంకా రుబ్బడం కన్నా కుమ్మడం బాగుంటుందని చెప్పి కుమ్మేస్తుందండి.
మా ఆయన గారికి అయితే గారెలకి kobbari chutny, అల్లం చట్నీ కంపల్సరీగా ఉండాలండి. ఆయన కోసమే kobbari chutny మళ్ళీ తయారు చేస్తున్నాను.
బాగుంటుంది మరి టేస్ట్. మరి పండగ స్పెషల్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి, మరి స్పెషల్గా కావాలి కదా. మరి kobbari chutny అన్నాను నేను, చేస్తున్నాను శుభ్రంగా కొబ్బరికాయ కొట్టేసాం.
పండగ కాకపోయినా కూడా కొబ్బరి చట్నీయే తింటావు నువ్వు.
<laughs> అదండి మరి ఇష్టం బాగుంటుందండి kobbari chutney. మీకు చాలా మందికి ఇష్టం కదండి. ఎవరికన్నా మీకు ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
పచ్చడి నలిగిపోయిందండి, తీసేసుకుందాం గిన్నెలోకి.
మా చిన్నప్పుడు అండి ఇలాగ రోట్లో రుబ్బుకున్న తర్వాత కొంచెం అన్నం వేసుకొని తినేసేవాళ్ళు. మా అమ్మమ్మ ముద్దలు కలిపి పెట్టేది. గారెలు వేసుకోవడానికి మూకుడు పెట్టుకొని
దండం పెట్టుకో.
మూకుట్లో నూనె పోసుకున్నానండి, మరుగుతుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. garela pindi తక్కువే పడుతుందండి ఉప్పు. పిల్లల కోసం చప్పిడి గారెలు వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. పిండిని ఎక్కువగా కలపకూడదండి, నీరు వచ్చేస్తుంది. నూనె మరిగిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లోపల ఉడకవు గారెలు.
చెయ్యి.
రుబ్బుకున్న తర్వాత రోల్లో కొంచెం వాటర్ వేసుకొని అది తీసుకున్నానండి గారెలు వేసుకోవడానికి. ఇలా రౌండ్గా చేసుకొని దాని తర్వాత ఒకటి వేసుకుందాం.
ఇదిగోండి మా చిన్నోళ్ళు లేచి ఈ ఫ్రిడ్జ్ మూల దాక్కుని ఎవరన్నా చూస్తున్నారా లేదా అని చూస్తున్నాడండి. మేము ఇంకో చూసాము ఆల్రెడీ, అడిగి తెల్దా విషయం. ఎరా ఏం చేస్తున్నాం అక్కడ? మేము చూసామమ్మా, రా బయటికి రా. చాలా బేలేసామే. అమ్మ గారెలు ఎత్తుంది తిందిగానే.
గారెలు వేగిపోయినాయి అండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటప్పటికి తీసేసుకోవాలి మనం. చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో. రెండో వాయి వేసేసుకుందామండి. కొంతమంది గుంట గరిటె మీద వేసుకొని గారెని దింపుకుంటారండి. నేను చేతితోటే వేసేసుకుంటాను. అరిటాకు మీద కూడా వేసుకుంటారు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. చూడండి చాలా crispy గా వస్తాయి.
భలే వచ్చినాయి గారెలా, మంచి crispy గా కరకరలాడుతూ భలే కనపడుతున్నాయి. చూస్తానికి ఎలా ఉన్నాయి అసలు, టేస్ట్ చేస్తే ఎలా ఉంటాయి మరి కుమ్మేద్దాం.
రుబ్బుకున్న వెంటనే వేసేసుకోవాలి గారెలు, మళ్ళీ పిండి విరిగిపోతుంది, నూనె కూడా లాగదు.
వేసి వేసే ఇంకో వేసే బేగా వేసేస్తే కూర్చుని పిల్లలు మనం శుభ్రంగా తినేద్దాం.
పిల్లల కోసం చప్పిడి గారెలు వేసేసానండి. ఇప్పుడు మా కోసం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని వేసుకుంటామండి.
అది
ఈ ఉల్లిపాయల్లో నీళ్ళు ఉంటుంది కదండి, అందుకని జస్ట్ ఇలా కలుపుకొని వేసేసుకోవడమే.
అదిగోండి సప్పుడు గారు మా పిల్లలకి వేసింది కదా మా ఆవిడ. ఇప్పుడు మనకి ఆనియన్ ఉల్లి పచ్చిమిరపకాయలు లేకపోతే మనకి వెళ్దండి. అట్లో కూడా మనకి ప్లెయిన్ అయితే పిల్లలకి పెడుతుందండి మా ఆవిడ. నాకైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కంపల్సరీ ఉండాలి. పెసరట్టు అయినా దోశ అయినా మినపట్టు అయినా ఎందులో అయినా సరే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాంబినేషన్ అయితే ఉండాలండి. అందుకని చెప్పి నా కోసం మా ఆవిడ కోసం అయితే కనుక ఈ ఈ టైప్ ఆఫ్ వేసుకున్నామండి గారెలు. బాగా వేస్తుందండి మా ఆవిడ. చూడండి చక్కగా రౌండ్ చూసారా, మంచి రౌండ్ గుండ్రంగా చక్రాల్లో వచ్చేసేయండి గారెలు. సిల్లిగారి కోడి కూర సిల్లుగారి, అదే కోడి కూర లేదండి ఈసారికి, తర్వాత ఇంకోసారి వేస్తానండి కోడి కూర సిల్లిగారి. ఈ రోజు అయితే టిఫిన్ మాత్రమే. విజయ్ వేసే పిల్లలకి కేకేనా పిలుస్తాను పిలుస్తాను.
పిల్లండి
అట్టాకులో చూడండి నెంబర్ వన్ అట్టాకు కోసుకొచ్చానండి. మా అంతా అంతా palleturu కదండి మరి. ఉల్లి minapagarelu రెడీ అయిపోతున్నాయండి మన కోసము. కుమ్మిడే కుమ్మిడే ఇంకా తినాలి అండి మరి. అదే లేట్ ఇంకో ఏసీ అమ్ముతారు కదా, ఇంకెన్ని oil అవుతుందండి, ఇంకొక oil అవుతుంది అంటండి.
ఇంకొకటి.
బలంగా మనకే ఒక ఐదారన్నా కొట్టేద్దాం. kobbari chutney కదా మరి మన ఫేవరెట్. అబ్బా చూస్తుంటేనే నకనకలాడేస్తుంది ఆకలి. తీసే తీసే బేగను ఎగిపోని తీసేయాలి త్వరగా.
మనకి వే వేగినాయో లేదో తెలియాలంటే బుడగలు వస్తాయండి పచ్చిగా ఉన్నప్పుడు, బుడగలు లేనప్పుడు తీసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చినాయి బుడగలా. అది చూడండి ఎలాగని తేడా తెలిసిపోతుంది నాకు. ప్లెయిన్ గారెలకి ఉల్లిపాయ గారెలకి తేడా చూడండి. అబ్బా మనకి ఇష్టమైన టెంప్టింగ్ గారెలు రెడీ అయిపోయినాయి. మా వాళ్ళకి ఆకలి వేసేసి ఎప్పుడు అలా అమ్మ పెడుతుందా అని ఎదురు చూస్తున్నారని ఈలోపు karrasaamu వేసేసేస్తున్నారు. అంటే కొంచెం బాగా ఆకలి ఎక్కువ వేస్తుంది కండి, ఫుల్గా కొట్టొచ్చు అని చెప్పి మనమే ఇక్కడ తిందాం. చేప తెస్తాను వేసుకుని ఇక్కడ కూర్చుని తిందాం, ఓకేనా? ఇదిగోండి మన ఊరంటే వచ్చిన thunga chaapa అండి ఇది. కలర్ చూసారండి భలే ఉంది కదా. ఇప్పుడు దీని మీద కూర్చుని శుభ్రంగా గారెలన్నీ కుమ్మేస్తామండి. కొత్తుడు బొట్లు మీరు గరిటెలతో karrasaamu చేస్తున్నారు, కత్తి సాము చేస్తున్నారు ఏంటండి బాబు ఇలా. ఏమే నువ్వు వేరే అవలమ్మ వీళ్ళకి ఆకలి వేస్తున్నట్టుందా, యుద్ధం చేస్తున్నారు ఇలా
<laughs> అయిపోయింది, పెట్టేస్తాను వాళ్ళకి.
గరిటెలతో తిను. సరే సరే రే రండిరా అబ్బాయిలు, రండి అమ్మ కూర్చోండి, కూర్చో అమ్మ గారెలు తెస్తా తిందామే, సరేనా?
అందరికీ ఇష్టమైన చాలా రుచిగా ఉండే కరకరలాడే గారెలు రెడీ అయిపోయినాయండి. గారెలు kobbari chutney. పదండి తిందాం. తినమ్మా, బాగున్నాయి. నీకేనమ్మా ఇంకో గారి? అక్షయ్.
ఓకే, తిని ఎలా ఉన్నా చెప్పే.
నీకే నీకే ఉంది, నాకు లేదు.
వద్దా నీకు?
కాదు,
తిని.
నాకొస్తేనే బాగుంది.
ఉత్తిదే బాగుందమ్మా, ఉత్తిదే తినే. ఏ బాగుద్దే బా, ఏమున్నాయండి అసలు. కొట్టేసింది. ఏంటమ్మా చెప్పు. లైక్ చేయండి అన్నాడు అండి. అవి ఎలా ఉన్నాయమ్మా గారెలు?
బాగున్నాయి.
అదండి మరి మా ఈ gaarelu kobbari chutney video కనుక నచ్చితే మన Prasad divya vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దోశ దోశ.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. రేపు చెప్పరు అందరికీ విష్ you happy Diwali.
Happy Diwali.